జగన్ ఒక రాజకీయ ఉన్మాది. అటు అధికారంలోనూ, ఇటు ప్రతిపక్షంలోనూ ఇటువంటి నేరస్తులు ఉండకూడదు అని janasena నెల్లూరు సిటీ పర్యవేక్షకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గునుకుల అన్నారు. janasena పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయం, గోమతినగర్ నందు ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, మొదటి నుంచి జగన్ది అంతా ఉన్మాద రాజకీయమే, వారి నాయకులు, కార్యకర్తలు కూడా దాన్ని అనుసరిస్తున్నారన్నారు. రౌడీయిజం రాజ్యమేలేలా ఐదు సంవత్సరాల పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోయినా ఇంకా పశ్చాత్తాపం లేదు, అదే ఉన్మాద తత్వాన్ని ప్రదర్శిస్తూ జనాలను ఇబ్బంది పెడుతున్నారన్నారు. రాజకీయాలంటే ఆదర్శంగా ఉండాలి, పది మంది మనల్ని చూస్తుంటారు, ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం ఆలోచించాలి. మనల్ని అభిమానించే వారిపై ప్రభావంతో వాళ్లు కూడా అదేవిధంగా ప్రవర్తించే అవకాశం ఉందన్నారు. బెట్టింగ్లో సంవత్సరం కిందట ప్రాణాలు పోయిన వ్యక్తికి ఓదార్పు పెట్టడమే దారుణమైతే దానిని బల ప్రదర్శనకు ఉపయోగించడం, అమాయకుల ప్రాణాల బలి కొనడం మరింత దారుణమైన విషయానికి. తన ప్రచారం మోజులో ఒక కారులో కారుతో దళితుడు తలను తొక్కుకుంటూ నిర్దాక్షిణ్యంగా రోడ్డుమీద ఈడ్చుకుంటూ వెళ్లినా కూడా జగన్కి లెక్కలేదన్నారు.
మైళ్ళు మైళ్ళు గుంటలు మిట్టలు దాటిన కాళ్ళకి తడారిపోయి గొంతు దప్పిక తీర్చుకోవడానికి మైళ్ళు కిలోమీటర్లు నడిచిన గొంతుకి, చీకటి ఆరు అయితే ఆరు తర్వాత వెలుగు చూడలేని కళ్ళకి అడవి తల్లి స్నేహాల స్నేహాల్లోను pawankalyan గారు పదిలంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు, ఒక ఉన్మాది, రాజకీయ ఉన్మాది. నెల్లూరు చూసుకుంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా నివసించగలిగా స్వేచ్ఛా వాయువులు పీల్చగలిగిన ఊరేదైనా ఉందంటే నెల్లూరు జిల్లాని ప్రస్తుతం అప్పట్లో చెప్పుకునేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. గత పది సంవత్సరాలుగా ఒక వైసీపీ రౌడీ రాజ్యం ఇక్కడ ఏలింది. దీనికి అన్నిటికీ కారణం ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు, ఒక ఉన్మాది, రాజకీయ ఉన్మాది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా అనకూడని మాటలు అంటూ చేయకూడని పనులు చేస్తూ ప్రజలందరినీ భయభ్రాంతులకు గుర్తు చేస్తూ గురి చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్న నాయకుడు ఎవరైనా ఆలోచించి మాట్లాడాలి, ఆలోచించి వాళ్ళ చర్యలు చేయాలి. మనల్ని అభిమానించే వాళ్ళు మనల్ని అనుకరిస్తారు అనే శోష, మినిమం జ్ఞానం అతనికి ఉండాలి. ఎక్కడ కూడా లేదు. రాజకీయ సొంత లాభమే. బాబాయ్ చనిపోతే కూడా తన రాజకీయానికి వాడుకున్న నీచుడు మన జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒక ఎక్స్ సీఎంగా, ఒక పార్టీని ఏలుతున్న నాయకుడిగా ఏం మాట్లాడుతున్నాను, ఏం చేస్తున్నాను అనే దాన్ని మర్చిపోయి విపరీత ధోరణులు ప్రవర్తిస్తున్న జగన్మోహన్ రెడ్డిని చూసి భయభ్రాంతులకు గురి అవుతున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఎన్నికల ముందు కొద్దో గొప్ప ఉన్న గ్రాఫు ప్రతిపక్ష నాయకులు ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి బాక్సింగ్ ఏర్పాటు చేసినప్పుడే మీ రౌడీజం, మీ రాజకీయాన్ని ఆ ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు పొదిల్లో వైసీపీ అరాచకం తర్వాత వైసీపీ కార్యకర్తలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని పోలీస్ శాఖ అయితే ఏదైనా ఉందో కొన్ని నియమ నిబంధనలు పెట్టి భద్రతా సౌకర్యాన్ని మనం కల్పిస్తే కేవలం మీ రాజకీయ కుట్ర కోణంలో పబ్లిసిటీ స్టంట్స్కో ఇద్దరి ప్రాణాలని బలిగొన్నావు. ప్రాణాలంటే లెక్కలేదు. ముందు పోతున్న కాన్వాయ్లో కారు కింద ఒక వ్యక్తి ప్రాణం నలిగిపోతుందని తెలుసుకోలేకపోయావు. ఎంత దురదృష్టకరమైన సంగతి ఏంటంటే, బయట ఎక్కడైనా మనం పోతూ ఉంటే ఏదైనా కార్ యాక్సిడెంట్ జరిగితే పక్కనున్న వాళ్ళు ఆపే హాస్పిటలైజేషన్ చేసే పరిస్థితి ఉంది. ఏ కారు కింద అయితే ఏ కారు మీద అయితే జగన్మోహన్ రెడ్డి పోతున్నారో అదే కారు కింద ఒక దళిత వృద్ధుడిది దేహం నలిగిన సంగతి తెలియకుండా ఉంటుందని నేను మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. కనీసం ఆ క్షణాన్ని మీరు స్పందించి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లాంటివి చేయించి అంబులెన్స్ పిలిపించి ఒక ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం అయితే మీరు చేయలేదు. కేవలం మీ రౌడీ రాజకీయాన్ని చూపించే పనిలోనే ఉన్నారు. పైపెచ్చు రప్ప రప్ప అని బోర్డులు పెట్టుకొని రప్ప రప్ప అని నరుకుతానంటే అది పోలేరమ్మ జాతరలో నరుకుతానని చెప్పి ఒక పైశాచిక ఆనందాన్ని మీరు మీరు పొందుతున్నారు. చట్ట ఉల్లంఘన చేసి పరిమితులు దాటి బల ప్రదర్శన చేసిన మీ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము janasena పార్టీ తరఫున కోరుతున్నాం. ఈ రెండు ఈ రోజు పల్నాడులో జరిగిన రెండు మరణాలు ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన హత్యలుగానే మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. మీ అరాచకానికి, మీ దాష్టికానికి రెండు ప్రాణాలని బలి చేసుకున్నారు. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విపరీత ధోరణులు, రౌడీజంతోనే రాష్ట్రాన్ని తీసుకోవాలని చూశారు. మేము చెప్పిందే జరగాలి, మేము చేసిందే చూడాలి అనే రకంగా అనేక ఉన్మాదమైన చర్యలు రాష్ట్రం మొత్తం కూడా జరిగాయి. అధికారంలోకి రాగానే కాల్చివేయడం, కూల్చివేయడం, దోచుకోవడం, దాచుకోవడం, కొట్టడం, నరకడం ఇట్లాంటివే జరిగాయి. ఈరోజు కూడా నెల్లూరు జిల్లాలో మేము ప్రత్యక్షంగా నెల్లూరు జిల్లాలో చూస్తుంటే పదివేల రూపాయలకి బయటపోయి హత్య చేసే దారుణకాండను సృష్టించిన జగన్మోహన్ రెడ్డి మిత్రపక్షంలో, అది మన అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా పనికిరాని ఒక నాయకుడు, విధ్వంసకరమైన నాయకుడిని ప్రజలందరూ కూడా గుర్తించారు. ఈ రోజున జీపు నడిపే వ్యక్తి పోలీస్ అధికారి, పోలీస్ అధికారి అయ్యుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధర్నాలో, అదే ర్యాలీలో కింద పడిన ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయలేదు. అధికారుల్ని, కార్యకర్తల్ని, తన అనుచరులు కూడా ఈ హత్యకు పురిగెళ్ళినప్పుడు అన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఇది దురదృష్టకరమైన సంఘటన. పైపెచ్చిన వైసీపీ నాయకులు ఈరోజు బయటకు వచ్చి చనిపోయింది మా కార్యకర్తలే కదా, మీకేంది బాధ అంటారు. ఈరోజు బెట్టింగ్ చేసిన వాళ్ళకి, బ్లేడ్ బ్యాచ్లకి, గంజాయి బ్యాచ్కి మీరు వెళ్ళి పరామర్శిస్తున్నారు. ఇది అవసరమా? కనీసం అంత విలువ చేయలేదా మీ కార్యకర్తలని కూడా ఈరోజు నేను అడుగుతున్నాను. మా కార్యకర్తలే కదా, మీకేంటి నష్టం ఉన్న నాయకులు ఎక్కడైనా వాళ్ళని పరామర్శించిన పరిస్థితి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నివాళులర్పించిన పరిస్థితి కానీ, వాళ్ళ కుటుంబాలను కాపాడే ప్రయత్నం కానీ చేయలేదు. కేవలం రప్ప రప్ప అని బాగుందని సైకిక ఆనందం పొందుతున్నారు. కనీసం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి తరపున కానీ, వాళ్ళ పార్టీ నుంచి కానీ ఒక శ్రద్ధాంజలి లాంటిది కానీ, మా కార్యకర్త మరణించాడు సంతాపం కానీ తెలియజేసిన పరిస్థితి అయితే లేదు. ప్రాణాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేదు. అది బాబాయ్ అయినా, చెల్లైనా, తెల్లైనా ఎవరైనా ఒకటే. కేవలం అతనికి రాజకీయం కావాలి, దోచుకోవడం కావాలి. ఈరోజు అతని దాష్టికాలకి, కుట్రలకి ఈరోజున దళిత ప్రాణాలు బలవుతున్నాయని చెప్పుకోవాలి. ఆ రోజు కోడి కత్తికాడైతేమి, గులక రాయితో అయితేమి, ఈరోజు సింగయ్య గారు అయితేమి, అతని కాన్వాయ్ కింద పడి నలిగిన సింగయ్య ప్రాణం అయితేమి, వీళ్ళందరూ కూడా దళితులే. వీళ్ళ ప్రాణాలంటే మీకు లెక్కలేదు. వీళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే మీకు పైశాచిక ఆనందం. ఎంతమంది వచ్చారు, ఎంత తొక్కిసలాట జరిగింది, ఏ విధంగా జనాలు ఇబ్బంది పడ్డారు, మేము పబ్లి పబ్లిసిటీ స్టంట్ ఏ విధంగా చేసుకోవచ్చు అని తప్పిస్తే మీరు ఆలోచించిన పరిస్థితి అయితే లేదు. ప్రజా నాయకుడు అంటే ప్రజల సమస్యలపైన పోరాడాలి, ప్రజలకు మద్దతుగా ఉండాలి, ప్రజలకు భద్రత కల్పించాలనే మినిమం ఇంగితాన్ని మీరు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. ఎక్కడ మానవత్వం అనేదే లేదు. వైసీపీ కుట్రపూరితమైన చర్యలకు ప్రాణాలు బలవుతున్నాయి.